ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఎవరికైనా సరే ఎటువంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక పరిపూర్ణంగా పూర్తి అవ్వడానికి ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది కూడా జ్యోతిష గ్రంథాల్లో ఉన్న పరిహారమే. మీరు ఎవరైనా సరే ఒక పేపర్ తీసుకోండి, చిన్న పేపర్ తీసుకోండి. దానిలో మీ కోరిక రాయండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక రాయండి. డబ్బు కావాలి, ప్రేమ కావాలి, సమ్ ఎక్స్ వై జెడ్ అలా. అంతేగాని నెగిటివ్గా వేరే వేరే వాళ్ళు కావాలి ఇలాంటివి రాయకండి, రాస్తే పని అవ్వదు. మీకు జెన్యున్గా ఏదైతే కోరుకుంటే అది రాయండి. తర్వాత దానిలో కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ని దాంట్లో వేయండి. వేసి దాన్ని చక్కగా పొట్లంలా కట్టి మీరు పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకోండి. ఇది ఎప్పుడు చేయాలి? బుధవారం రోజు రాత్రి చేయాలి. గురువారం ఉదయం నిద్రలేవగానే ఈ పొట్లాన్ని తీసుకువెళ్ళి కర్పూరం పెట్టి కాల్చేయాలి. ఆ పౌడర్ని ఎక్కడైనా పారేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాల్చిన పౌడర్ని ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ కోరిక